ఇది ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమం. ఈ దేశానికి ఎంతో సేవ చేసి దేశానికి గతి గమనాన్ని నేర్పినటువంటి, ఇవాళ ప్రపంచంలోనే ఐదు అడ్వాన్స్డ్ ఫుల్లీ డెవలప్డ్ కంట్రీస్లో మన భారతదేశం ఒకటిగా చేరటంలో ప్రధాన భూమిక పోషించినటువంటి పెద్దలు, గౌరవనీయులు, స్థితప్రజ్ఞులు శ్రీ మన్మోహన్ సింగ్ గారికి నివాళి అర్పించేటువంటి కార్యక్రమం. ఇక్కడ ఇటువంటి పవిత్రమైనటువంటి ఈ సందర్భాన్ని వ్యక్తిగత అంశాలతోనో లేకపోతే ఇతర వివాదాస్పద రాజకీయ అంశాలతోనో ముడిపెట్టడం అనేది ఇది సాంప్రదాయం కాదు. వాజ్పేయి గారు లాంటి వాళ్ళైనా లేకుంటే ఇంకా పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళైనా సరే, జాతీయ స్థాయిలో ఉన్నవాళ్ళైనా సరే, నాకు తెలిసి ఇటువంటి సంతాప సభల్లో మరొక అంశాన్ని జోడించి మాట్లాడినటువంటి ఘటన నేను ఎక్కడ చూడలేదు. ఇది మొదటిసారిగా నేను చూస్తూ ఉన్నాను. ఇక్కడ నేను మీ దృష్టికి తీసుకురావాలి, మన మిత్రులు కేటీఆర్ గారు మాట్లాడారు. కేటీఆర్ గారు ఎంత డిగ్నిఫైడ్గా సభా సాంప్రదాయాలకు అనుగుణంగా నివాళి అర్పణలో భాగంగా చాలా చక్కగా హుందాగా చెప్పారు. ఈ సభని అంతమేరకు ఉపయోగించుకోవాలి. ఈ సభలో మన గౌరవాన్ని చాటాలి. వేరే వేరు అంశాల జోలికి మనం వెళితే ఇది మన్మోహన్ సింగ్ గారికి నివాళి అర్పించే కార్యక్రమం కాదు. రాజకీయాలకు మరలా దీన్ని కూడా వేదికగా చేసుకునేటువంటి ఒక కార్యక్రమం అవుతుంది. ఇది మన్మోహన్ సింగ్ గారికి గౌరవం అందించదు, ఆయనకు శోభ చేకూరదు. ఆయనకి ఆత్మ అంటున్నారు కదా, మేమైతే ఆత్మను నమ్మం, కానీ ఇటువంటి భాషల వల్ల, ఇటువంటి వివాదాల వల్ల ఆయన ఆత్మ క్షోభిస్తుంది. ఇది నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఈనాడే కాదు, మరి ఏనాడైనా సరే ఇటువంటి నివాళి అర్పణ కార్యక్రమంలో ఒక సాంప్రదాయాల్ని, అలాగే పరమపదించినటువంటి ఒక మహోన్నత వ్యక్తి గురించి ఆయనలో ఉన్న గొప్పతనాన్ని మనం చెప్పాలి తప్పితే, ఒకవేళ పొరపాటున ఆయనలో లోపాలు ఏదన్నా ఉన్నా సరే అటువంటి వాటిని కూడా ప్రస్తావన చేయకూడదు. అనేక వేదికలు బయట ఉంటాయి, ఆ వేదికల మీద మనం మాట్లాడుకోవచ్చు. ముఖ్యంగా ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి మన్మోహన్ సింగ్ గారి గురించి చెప్పాలంటే ఆయన నిజాయితీకి, నిబద్ధతకు నిలువుటద్దం మన్మోహన్ సింగ్ గారు. ప్రక్కనే అనేక ఇబ్బందులు ఆయన యూపీఏ సెకండ్ టైంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కొన్ని కొన్ని ఎందుకంటే ఈ పార్ట్నర్సు, ఎలైడ్ పార్టీసు, దానివల్ల కొన్ని ఇబ్బందులు వచ్చినా ఆయన ఒక ధవల వస్త్రంలాగా, ఒక మచ్చ పక్కన ఎన్ని మచ్చలు వచ్చినా సరే తన వంటి పైన ఒక్క మచ్చ కూడా లేనటువంటి అటువంటి పెద్ద సమస్యల కాలంలో కూడా మన్మోహన్ సింగ్ గారిని వేలెత్తి చూపెట్టేటువంటి ఒకళ్ళిద్దరు చూపెట్టినా భారతదేశ ప్రజానీకం మొత్తం కూడా మన్మోహన్ సింగ్ గారి నిజాయితీని, ఆయనకున్నటువంటి నిబద్ధతను శంకించలేదు అని అంటేనే మన్మోహన్ సింగ్ గారు వ్యక్తిత్వం ఏమిటో మనకి అర్థమవుతుంది అధ్యక్ష. అదేవిధంగా ఇక్కడ యూపీఏ టూలో కొద్దిగా కమ్యూనిస్టుల పాత్ర కూడా యూపీఏ వన్లో మీ దృష్టికి తీసుకురావాలి. యూపీఏ వన్లో అనేక మహత్తరమైనటువంటి చట్టాలను రూపొందించారు. అందులో భాగంగా కోట్లాది మందికి ఇవాళ ఉపాధి కల్పిస్తున్నటువంటి ఉపాధి హామీ చట్టాన్ని పేర్కొనడం జరిగింది. అలాగే పునర్ మన సమాచార ఆర్టీఐ హక్కు చట్టాన్ని ఆనాడు ఆమోదించడం జరిగింది. అదేవిధంగా భూ నిర్వాసితుల సంబంధించినటువంటి ఒక గొప్ప చట్టాన్ని కూడా తీసుకురావడం జరిగింది. అదే సమయంలో అటవీ హక్కులకు సంబంధించి పోడు భూములు సాగు చేసుకుంటున్న వాళ్ళకి సంబంధించినటువంటి ఒక గొప్ప చట్టాన్ని కూడా తీసుకురావటం జరిగింది. ఇలా అనేక అంశాలు కమ్యూనిస్టుల స్నేహితం వలన, ఆ రోజుల్లో కమ్యూనిస్టుల ప్రభావం వలన ఈ భారతదేశ గమనాన్నే మార్చేటువంటి, మార్గాన్నే మార్చేటువంటి అనేక చట్టాలని కమ్యూనిస్టులు సలహాలు ఇచ్చారు, వారు స్వీకరించారు, వాటిని సరైన రీతిలో పేరు పెట్టారు, సరైన రీతిలో అన్వయించారు. ఆ క్రమంలోనే.